జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కరీంనగర్. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు అక్కడ పార్లమెంట్ సమావేశాలు ఎగ్గొట్టి ఇక్కడ పాదయాత్రను ఈరోజు కొండగట్టులో పూజ చేసి మేడిపల్లి కాడ స్టార్ట్ చేయడం జరిగిందని ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే బండి సంజయ్ గారు గతంలో 2 సార్లు ఎమ్మెల్యే ఓడిపోయి మూడోసారి నాకు హార్ట్ అటాక్ వచ్చిందని అపోలో హాస్పిటల్లో పడ్డ వెంటనే ప్రజల్లో ఒక స్పందన వచ్చింది. అరే 2 సార్లు ఓడిపోయింది కదా, ఒకసారి సింపతిగా ఈసారి గెలిపిద్దామనే ఉద్దేశంతో ఆ రోజు బండి సంజయ్ గారిని కరీంనగర్ ప్రజలు గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత ఏం చేసిండాయా అంటే ఈ యొక్క జిల్లాకు నయా పైసా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక తీగలపల్లి బ్రిడ్జి కాడ ఒక కొబ్బరికాయ కొట్టేసి 4 పిల్లర్లు వేసి ఆ పని రోజు నడుస్తూనే ఉన్నది. ఎప్పుడో వారు ఎంపీ అయినప్పుడు స్టార్ట్ చేసినట్టయితే ఇప్పటి వరకు కంప్లీట్ అయ్యేది. ఇప్పుడు స్టార్ట్ చేసిన పని మరి అవుతుందా? రేపు పొద్దున ప్రభుత్వం మారితే మరి ఆ పని అక్కడే ఆగిపోతాను కూడా ఈ సందర్భంగా నేను మీకు అడుగుతా ఉన్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమైన విషయం ఏంటంటే బండి సంజయ్ గారికి ఈ యొక్క కరీంనగర్ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ నియోజకవర్గం మీద ఎలాంటి అవగాహన లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. తక్కువ చెప్పవా అంటే ఆ 42 మండలాల పేర్లు కూడా చెప్పలేనటువంటి వ్యక్తి మన బండి సంజయ్. ఈరోజు రామ మందిరం పేరు చెప్పి తిరిగి మరొకసారి ఓట్లు అడగాలన్న ఉద్దేశంతో ఈరోజు పాదయాత్ర పెట్టి ప్రజలకు రావాలని చూస్తూ ఉన్నారు. అది ఆయన వ్యక్తిగత ఆరాటం తప్ప ఈరోజు రాబోయే కాలంలో ఆయన ఎటువంటి పరిస్థితి గెలవడానికి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు గతంలో ఏదైతే 23 పనులు కావచ్చు, మన పాస్పోర్ట్ ఆఫీస్ కావచ్చు, అదేవిధంగా రైల్వే లైన్ కావచ్చు, అదేవిధంగా తిరుపతికి ట్రైన్ కావచ్చు, అదేవిధంగా షిరిడికి ట్రైన్ కావచ్చు, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతా ఉంటే దాదాపు ఒక 20 పనుల నుంచి 30 పనులు దాకా పొన్నం ప్రభాకర్ గారు చేయడం జరిగింది. వినోద్ FM radio కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వినోద్ కుమార్ గారు కూడా ఏమి పని చేయలేదు. ప్రణాళిక సంఘం అధ్యక్షుడిగా ఉండి కూడా, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా ఉండి కూడా ఈ రోజు వరకు కూడా ఈ యొక్క నియోజకవర్గానికి ఏం చేయలేదు.